హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక ఫ్యూయల్ కోసం ఒక బెస్ట్ క్రెడిట్ కార్డ్ని మీరు చూస్ చేసుకోవాలనుకుంటే ఇప్పుడు నేను ఒక సూపర్ క్రెడిట్ కార్డ్ గురించి మీకు పరిచయం చేస్తాను. పర్ ఇయర్ మీకు one seventy five litres petrol లేదా ఫ్యూయల్ అనేది ఈజీగా మీకు ప్రొవైడ్ చేసే ఒక బెస్ట్ క్రెడిట్ కార్డ్ అనమాట. ఇక దాంతోపాటు మీకు ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ వర్త్ చేసే రోడ్ సైడ్ అసిస్టెన్స్ కావచ్చు, లేదంటే దాని తర్వాత టూ ల్యాక్స్ రూపీస్ వరకు మీకు యాక్సిడెంటల్ కవర్ ఇచ్చేటువంటి ఒక బెస్ట్ క్రెడిట్ కార్డ్ కావచ్చు. ఇంకా చెప్పాలంటే పర్ ఇయర్ ఓవరాల్గా సేవింగ్స్ చూసుకున్నట్టయితే eighteen thousand six fifty rupees ఆల్మోస్ట్గా సేవింగ్ ఇచ్చేటువంటి ఒక క్రెడిట్ కార్డ్ గురించి అయితే ఇప్పుడు మాట్లాడుకుందాం. అదే IDFC first power plus RuPay credit card. In fact ఇది రూపే వేరియంట్ కూడా మనకు యూపీఐ ట్రాన్సాక్షన్ చేసుకోవడానికి బెస్ట్గా ఉంటుంది. ఇన్ఫ్యాక్ట్ ఈ యూపీఐ ట్రాన్సాక్షన్స్కి కూడా మనకి కొద్ది మొత్తంలో డెఫినెట్గా రివార్డ్ పాయింట్స్ కూడా వస్తూ ఉంటాయి. సో ఓవరాల్గా చూసుకున్నట్టయితే ఇది ఒక పవర్ ప్యాక్డ్ క్రెడిట్ కార్డ్ అని చెప్పుకోవచ్చు ఫర్ ఫ్యూయల్ పర్పస్ అనమాట. సో ఈ వీడియోలో ఈ IDFC first power RuPay plus credit card గురించి డీటెయిల్గా మాట్లాడుకుందాం. ఇన్ఫ్యాక్ట్ ఇందులో మనకు రెండు రకాలైతే ఉన్నాయి, first power RuPay credit card, first power plus RuPay credit card. So రెండింటికి కొద్ది మొత్తంలో డిఫరెన్స్ అయితే ఉంది, రెండు కూడా డిస్కస్ అయితే చేద్దాం. ఈ వీడియోని కొంచెం రిలాక్స్డ్గా ఒకసారి చూడండి. కంప్లీట్గా చూసిన తర్వాతనే మీరు ఏ క్రెడిట్ కార్డ్ తీసుకోవాలి, బేసిక్ వేరియంట్ తీసుకోవాలా లేదంటే మంచి వేరియంట్ అనేది అంటే అడ్వాన్స్ వర్షన్ తీసుకోవాలనేది మీకు ఈజీగా అర్థమైపోతుంది గైస్. సో చిల్ అయ్యి సింపుల్గా ఆ వీడియో అయితే కంప్లీట్గా చూసుకోండి. Let's get into the video guys. మన ఛానల్లో కేవలం క్రెడిట్ కార్డ్స్ మాత్రమే కాదు, లోన్ యాప్స్కి సంబంధించి అలాగే బ్యాంకింగ్ ఇన్ఫర్మేషన్ సంబంధించి ఎప్పటికప్పుడు మీకు ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తూ ఉంటాను. మీరు చేసిందల్లా వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే టెలిగ్రామ్, ఇన్స్టాగ్రామ్ లింక్స్ కూడా డిస్క్రిప్షన్లో ఉన్నాయి గైస్, అక్కడ వెళ్ళి ఫాలోఅప్ చేసుకోవచ్చు. మరి వీడియోలో వచ్చినట్టయితే మనకి ఐడిఎఫ్సి నుంచి first type of RuPay variants అనేవి మనకు లాంచ్ చేశారు. అవే ఈ first power RuPay credit card and first power plus RuPay credit card. In fact ఇవి లాంచ్ అయ్యి ఒక ఫైవ్ టు సిక్స్ మంత్స్ అయితే అయిపోయింది. మరి ఈ టైంలో మనకి ఫాస్ట్గా అప్రూవల్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు వీళ్ళు. ఐడిఎఫ్సి బ్యాంక్ తరఫు నుంచి క్రెడిట్ కార్డ్ మీకు రాలేదంటే మోస్ట్ ప్రాబబ్లీ రీజన్ ఒకటే ఉంటుంది ఎక్కువ మందికి, అది నెగిటివ్ పిన్ కోడ్ అని ఏ రీజన్ ఉంటుందన్నమాట. అంటే మీ ఏరియాలో ఇంకా ఐడిఎఫ్సి ఈ క్రెడిట్ కార్డ్ సంబంధించి సర్వీసెస్ అనేవి అవైలబుల్ లేకపోవడం వల్ల మాత్రమే చాలామందికి ఈ క్రెడిట్ కార్డ్ అప్లికేషన్స్ రిజెక్ట్ అవుతున్నాయి. సో ప్రాబబ్లీ మోస్ట్ ప్రాబబ్లీ చాలామందికి డాక్యుమెంట్స్ లేకపోయినా సిబిల్ స్కోర్ కొంచెం అటు ఇటు ఉన్నా కూడా ఈ ఐడిఎఫ్సి క్రెడిట్ కార్డ్స్ అనేవి ఎక్కువగా ఇచ్చేస్తున్నారు అనమాట. రీజన్ సింపుల్ గైస్, మనకి క్రెడిట్ కార్డ్స్ డిపార్ట్మెంట్లో రారాజులు ఎవరంటే హెచ్డిఎఫ్సి కావచ్చు, లేదంటే ఎస్బీఐ, అలాగే ఐసిఐసిఐ, యాక్సిస్ వీళ్ళు ఉన్నారు కదా. సో వీళ్ళని బీట్ చేసుకోవడానికి లేదంటే వీళ్ళతో కాంపిటీట్ చేయడానికి కాంపిటీషన్ రంగంలో ఐడిఎఫ్సి క్రెడిట్ కార్డ్స్ అనేవి మనకి ముందుకు వస్తున్నాయి. అందుకే ఎక్కువగా ఫాస్ట్ అప్రూవల్స్ ఇస్తున్నారు. ఇన్ఫాక్ట్ ఈ క్రెడిట్ కార్డ్ సంబంధించి డిస్క్రిప్షన్లో మీకు లింక్స్ ఇచ్చి ఉన్నాను, అక్కడి నుంచి మీరు డైరెక్ట్గా అప్లై అయితే చేసుకోండి. అప్రూవల్స్ ఫాస్ట్గా వస్తున్నాయి, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మనం రెండు క్రెడిట్ కార్డ్స్ గురించి డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. ముందుగా IDFC first power RuPay credit card, అలాగే IDFC first power plus RuPay credit card. So రెండు వేరియంట్స్లో మనకి సింపుల్గా కొద్ది మొత్తంలో డిఫరెన్స్ అయితే ఉంటుందన్నమాట. ముందుగా IDFC first power RuPay credit card యొక్క ఫీజు తీసుకున్నట్టయితే మనకి one ninety nine plus taxes అనేవి జాయినింగ్ ఫీ రూపంలో ఉంటాయి. అలాగే యాన్యువల్ కూడా one ninety nine plus taxes ఉంటాయి. ఇక IDFC first power plus RuPay credit card తీసుకున్నట్టయితే దీనికి ఫోర్ ట్రిపుల్ నైన్ ఛార్జెస్ అనేవి అప్లికబుల్ చేయబడతాయి. ఇన్ఫాక్ట్ చెప్పాలంటే ఇక్కడ ఎక్కువగా హ్యూజ్ డిఫరెన్స్ అయితే ఏం లేదనమాట. సో కొద్ది మొత్తంలో ఒక టూ హండ్రెడ్ రూపాయలు మాత్రమే డిఫరెన్స్ అయితే ఉంది. కానీ మనకు ఓవరాల్గా బెనిఫిట్స్ చూసినట్టయితే ఐడిఎఫ్సి ఫస్ట్ పవర్ ప్లస్లో కూడా చాలా మంచిగా ఉన్నాయి గైస్. మరి జాయినింగ్ ఫీ కానీ యాన్యువల్ ఫీ కానీ ఇలా ఉంటాయి. రెండింటికి వేవ్ ఆఫ్ కూడా ఆప్షన్స్ ప్రొవైడ్ చేస్తున్నారు. మీరు IDFC first power RuPay credit కార్డులో వేవ్ ఆఫ్ పొందాలనుకున్నట్టయితే నెక్స్ట్ ఇయర్ తర్వాత ఒక ఫిఫ్టీ థౌసండ్ రూపీస్ మీరు ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. అలాగే మరి IDFC first power plus RuPay credit card తీసుకున్నట్టయితే దీంట్లో మీరు నెక్స్ట్ ఇయర్ ఆన్వర్డ్స్ అంటే సెకండ్ ఇయర్ నుంచి మీరు ఫీ వేవ్ ఆఫ్ పొందాలనుకున్నట్టయితే ఇక్కడ one lakh fifty thousand rupees ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. మరి welcome benefit కింద మీకు IDFC first power RuPay credit కార్డులో ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ వర్త్ చేసే welcome benefits అనేవి మీకు లభిస్తూ ఉంటాయి. మరి IDFC first power plus RuPay credit card అయితే సిక్స్టీన్ ఫిఫ్టీ రూపీస్ వర్త్ చేసేటువంటి ఈ వోచర్స్ కావచ్చు, లేదంటే బెనిఫిట్స్ కానీ లభిస్తూ ఉంటాయి అనమాట. మరి ఈ విధంగా వీటన్నిటికీ ఫీస్ అయితే ఉన్నాయి. ఇక ఫీచర్స్ గమనించినట్టయితే ఫీచర్స్ కూడా చాలా వర్త్ అనమాట. పర్ ఇయర్ మీరు IDFC first power credit card తీసుకున్నట్టయితే సెవెన్ థౌసండ్ రూపీస్ సేవ్ చేసే ఆప్షన్స్ అయితే మనకు లభిస్తుంది. Almost sixty five litres fuel అనేది మనకు సేవ్ చేసుకునేటువంటి అంటే వర్త్ అయినటువంటి ఆప్షన్స్ అనమాట. ఇవన్నీ కూడా వోచర్స్, తర్వాత రివార్డ్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ఇక్కడ వర్త్ అయితే ఉంటాయి. యాజ్ టీజ్గా ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే IDFC first power plus RuPay credit కార్డులో eighteen thousand five hundred rupees worth చేసేటువంటి అంటే one seventy five plus litres మీకు వర్త్ చేసేటువంటి ఫ్యూయల్ రివార్డ్స్ అనేవి ఇక్కడ మనకు లభిస్తూ ఉంటాయి. సో రెండింటికి కొంచెం హ్యూజ్ మార్జిన్ అయితే ఉంది కదా. ఇక రెండింటిలోనూ కామన్గా మనకు ఒకటే ఉంది గైస్, అదేంటంటే రూపే వేరియంట్ కదా. రూపే వేరియంట్స్కి ఇక్కడ యూపీఐ ట్రాన్సాక్షన్ చేసుకోవడానికి ఈజీగా అయితే ఉంటుంది. మీరు లైక్ గూగుల్ పే, ఫోన్పే లాగా మీ సేవింగ్స్ అకౌంట్ నుంచి డబ్బులు ట్రాన్స్ఫర్ చేస్తారు కదా, ఆ విధంగా ఇక్కడ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి డైరెక్ట్గా పేమెంట్స్ అనేవి రెండు క్రెడిట్ కార్డ్స్ ద్వారా చేసుకోవచ్చు. మరి వీటికి కూడా కొద్ది మొత్తంలో రివార్డ్స్ అనేవి మనకి ఇస్తూ ఉంటారనమాట. అలాగే ఏటీఎం విత్డ్రాల్ చేసుకోవడానికి జీరో ఛార్జెస్ అయితే ఇక్కడ అప్లికబుల్ చేయబడుతున్నాయి. సో ఇదైతే నేను మ్యాక్సిమం రికమెండ్ అయితే చేయను, కానీ వాళ్ళు యాజ్ పర్ the website వీళ్ళు చెప్తున్నారన్నమాట మనకి జీరో పర్సెంట్ ఇంట్రెస్ట్ ఛార్జెస్ చేస్తారని చెప్పి. ఎప్పుడైతే బిల్ జనరేట్ అవుతుందో ఆ బిల్లు యాజ్ టీజ్గా మీరు ఎంతైతే మొత్తం విత్డ్రా చేసుకున్నారో అంత మాత్రమే కట్టండి అని చెప్పి అంటున్నారు. సో నాకైతే ఈ క్రెడిట్ కనుక రాలేదు, ఎందుకంటే మా ఏరియాలో సర్వీసబుల్ లేదనమాట, అందుకే నేను ట్రై చేసుకోలేదు. సో మీ దగ్గర ఉన్నట్టయితే ఒకసారి ఈ పాయింట్ అయితే క్లారిఫై చేయండి గైస్, నాకు కూడా కొద్దిగా డౌట్ అయితే ఉంది. ఎందుకంటే ఏటీఎం విత్డ్రాల్స్ అనేవి ఆల్మోస్ట్ ప్రతి క్రెడిట్ కార్డులో five hundred rupees minimum charge చేస్తారు. వీళ్ళు ఫ్రీ అంటున్నారు కాబట్టి ఎవరి దగ్గర ఉన్నట్టయితే సో కామెంట్ అయితే తెలియజేయండి మీకు ఛార్జ్ పడిందని చెప్పి. సో అది అందరికైతే పాస్ చేద్దాం. ఇక రివార్డ్ పాయింట్స్ విషయానికి వచ్చినట్టయితే IDFC first power RuPay credit కార్డులో మనకు అప్ టు ఫైవ్ పర్సెంట్ వరకు మనకి రివార్డ్స్ అనేవి ఇక్కడ రావడం జరుగుతుంది. అది హండ్రెడ్ రూపీస్ స్పెండ్ చేసినప్పుడు. అదే IDFC first power plus RuPay credit card అయితే సిక్స్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ వరకు మనకి రివార్డ్స్ అనేవి రావడం జరుగుతుంది. ఇక దీన్ని బ్రేక్ త్రూ చేస్తున్నట్టయితే టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్ మనకి Utilities and groceries payment మీద ఐడిఎఫ్సి ఫస్ట్ పవర్ రూపేలో, అలాగే ఐడిఎఫ్సి ఫస్ట్ పవర్ ప్లస్లో అయితే ఫైవ్ పర్సెంట్ వరకు ఇక్కడ గ్రాసరీస్ అండ్ యూటిలిటీ పేమెంట్స్ మీద మనకు రివార్డ్స్ అయితే వస్తూ ఉంటాయి. ఇక దాని తర్వాత two point five percent savings చేసుకోవచ్చు అనమాట రివార్డ్స్ రూపంలో. దేని మీద అంటే మీరు కనుక ఐడిఎఫ్సి ఫస్ట్ బ్యాంక్ సంబంధించి ఫాస్టాగ్ రీఛార్జ్ చేసుకున్నారనుకోండి, దాంట్లో ఆ విధంగా two point five percent saving చేసుకోవచ్చు. ఇన్ఫ్యాక్ట్ మీరు IDFC first power RuPay credit card use చేసినట్టయితే, అదే power plus RuPay credit card use చేసినట్టయితే ఇక్కడ మనకి ఈ ఫాస్టాగ్ పైన ఐడిఎఫ్సి వాళ్ళది ఫాస్టాగ్ పైన రీఛార్జ్ చేసుకున్నట్టయితే ఒక ఫైవ్ పర్సెంట్ వరకు సేవింగ్స్ అనేవి చేసుకోవచ్చు. అదే మీరు రీటైల్ మార్కెట్లో కనుక మీరు ఈ క్రెడిట్ కార్డ్ యూస్ చేసుకున్నట్టయితే ఐడిఎఫ్సి ఫస్ట్ పవర్ క్రెడిట్ కార్డులో మనకు టూ ఎక్స్ రివార్డ్ పాయింట్స్ వస్తాయి. పవర్ ప్లస్ క్రెడిట్ కార్డులో మీకు త్రీ ఎక్స్ రివార్డ్ పాయింట్స్ అనేవి అర్న్ చేసుకోవడానికి అవకాశం ఇస్తున్నారు. ఇక దాని తర్వాత మీరు హెచ్పిసిఎల్ పెట్రోల్ బంక్స్లో ఫస్ట్ టైం కనుక మీరు టూ ఫిఫ్టీ రూపీస్ కంటే ఎక్కువ పెట్రోల్ కావచ్చు, ఫ్యూయల్ కానీ పర్చేస్ చేస్తారంటే ఆ టూ ఫిఫ్టీ రూపీస్ మొత్తాన్ని సింగిల్ పేమెంట్ రూపంలో మీకు ఈ IDFC first power RuPay credit కార్డులో మీకు క్యాష్ బ్యాక్ రూపంలో వచ్చేస్తుంది. అదే పవర్ ప్లస్ రూపే క్రెడిట్ కార్డులో అయితే up to five hundred rupees వరకు మీకు క్యాష్ బ్యాక్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇక దాంతోపాటు మీకు ఈఎంఐ ట్రాన్సాక్షన్ చేసుకున్నందుకు గాను ఫస్ట్ ఈఎంఐ ట్రాన్సాక్షన్స్కి మాత్రమే, అది కూడా మ్యాక్సిమం థౌజండ్ రూపీస్ వరకు మీకు క్యాష్ బ్యాక్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అది పవర్ రూపే క్రెడిట్ కార్డ్ కావచ్చు, లేదంటే పవర్ ప్లస్ క్రెడిట్ కార్డ్ కావచ్చు, రెండింటిలోనూ యాజ్ it ఈస్గా ఈ ఆఫర్ అయితే అప్లికబుల్ అవుతుంది. ఇక వాటితో పాటు నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ అనేవి మనకు ప్రొవైడ్ చేస్తున్నారు. లైక్ జూమ్ కార్స్లో మీరు కనుక ఏదైనా రెంట్కి తీసుకున్నారు అనుకోండి, దాంట్లో ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వరకు డిస్కౌంట్ అయితే వస్తుంది. ఇది రెండింటిలోనూ సేమ్గా ఉంటుంది. ఇక వాటితో పాటు స్విగ్గీలో మీరు ఏదైనా ఆర్డర్ చేస్తారనుకోండి, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కంటే ఎక్కువ ఆర్డర్ పెట్టుకున్నట్టయితే per month one fifty rupees వరకు మీకు ఒక సేవింగ్ అయితే అవకాశం ఉంటుందన్నమాట. ఇది కూడా రెండింటిలోనూ సేమ్ అయితే ఉంటుంది. అలాగే మీరు ఎకో రెంట్ ఏ కార్ కావచ్చు, లేదంటే యూరోప్ కార్, ఇలాంటి డొమెస్టిక్ అండ్ ఇంటర్నేషనల్ ట్రావెల్స్లో మీరు కార్స్ ఏమైనా మీరు రెంటల్ తీసుకున్నారు అనుకోండి, ఇక్కడ కూడా మీకు ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఆఫర్స్ అయితే ఈ రెండు క్రెడిట్ కార్డ్స్ ప్రొవైడ్ చేస్తున్నాయి. సో ఆల్మోస్ట్ ఇవన్నీ కూడా మనకి ఎలా ఉంటుందంటే బేసిక్గా ఇవన్నీ కూడా మనకి పవర్ ప్లస్ లేదంటే పవర్ క్రెడిట్ కార్డ్స్ కాబట్టి, ఫ్యూయల్ బేస్డ్ క్రెడిట్ కార్డ్స్ కాబట్టి, సో రోడ్ సైడ్ అయితే మనకి ఏమైతే అసిస్టెన్స్ కావచ్చు, లేదంటే ఏమేమి అవసరం పడుతుందో వాటన్నిటి మీద ఆఫర్స్ ప్రొవైడ్ చేస్తున్నారు. In fact road side assistance కూడా మనకి ఇక్కడ thirteen hundred and ninety nine rupees worth చేసే రోడ్ సైడ్ అసిస్టెన్స్ రెండు క్రెడిట్ కార్డ్స్ను ప్రొవైడ్ చేస్తున్నారు. అంటే మీరు ఈ క్రెడిట్ కార్డు హోల్డర్ అయినట్టయితే మీ వెహికల్కి ఏమైనా ప్రాబ్లం వచ్చిందనుకోండి, సో టవింగ్ వెహికల్ కావచ్చు, లేదంటే మీకు ఏమన్నా పెట్రోల్ అవసరం పడవచ్చు, లేదంటే పంచర్ కావచ్చు, సో ఇవన్నీ కూడా రోడ్ సైడ్ అసిస్టెన్స్ కోసం మీరు కాల్ చేస్తూ ఉంటుంది కదా. సో ఈ కార్డ్ హోల్డర్కి ఈ వర్త్ చేసేటువంటి ఫ్రీగా ప్రొవైడ్ చేస్తారు. ఈ రెండు క్రెడిట్ కార్డ్స్కి సేమ్ అయితే ఉంటుంది. అలాగే ఇక్కడ పర్సనల్ యాక్సిడెంట్ కవర్ కూడా రెండు లక్షల వరకు మనకు ప్రొవైడ్ చేస్తున్నారు. ఇన్ఫాక్ట్ రెండు క్రెడిట్ కార్డ్స్ సేమ్ ఉంటుంది. అలాగే కార్డు లాస్ట్ లైబిలిటీ వరకు ఆల్మోస్ట్ ట్వంటీ ఫైవ్ థౌసండ్ వరకు మీరు ఈజీగా దీంట్లో కవర్ చేసుకోవచ్చు. అంటే మీ కార్డు ఏమైనా పోగొట్టుకుంది అనుకోండి, ఏమైనా దొంగిలించారనుకోండి, అప్పుడు మీరు కస్టమర్ కేర్కి ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల కాల్ చేసి సో మీ కార్డ్ అనేది బ్లాక్ చేయించారనుకోండి, ఆ ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల ఏమైనా మీకు ట్రాన్సాక్షన్ జరిగిందంటే ట్వంటీ ఫైవ్ థౌసండ్ వరకు మీరు పే చేయాల్సిన అవసరం అయితే ఉండదన్నమాట. సో ఇవన్నీ కూడా బేసిక్ థింగ్స్ కాకుండా మంచి బెనిఫిషియల్ థింగ్స్ అనమాట. లగ్జరియస్ క్రెడిట్ కార్డ్స్ ప్రొవైడ్ చేసే థింగ్స్ ఇవన్నీ కూడా. అయినా కూడా మనకి ఐడిఎఫ్సి ఈ రూపే వేరియంట్స్లో మనకి ఫస్ట్ టైం ఇస్తున్నారు కాబట్టి ప్రొవైడ్ చేస్తున్నారు. సో బెస్ట్ ఫీచర్స్ అని చెప్పుకోవచ్చు. ఇక చివరిగా ఈ రెండు క్రెడిట్ కార్డ్స్ చిన్న డిఫరెన్స్ అయితే ఉంది. అదేంటంటే మనకు ఐడిఎఫ్సి ఫస్ట్ పవర్ క్రెడిట్ కార్డులో మనకి లాంజ్ యాక్సెస్ అబ్సల్యూట్లీ జీరో అనమాట. అదే మీరు first power plus RuPay credit కార్డులో తీసుకున్నట్టయితే ఇక్కడ మనకి Complimentary domestic airport lounge access అనేది పర్ క్వార్టర్కి ఒకటి చొప్పున, పర్ ఇయర్కి ఫోర్ చొప్పున మీకు ప్రొవైడ్ చేస్తున్నారు. దీనికోసం మీరు చేయాల్సిందల్లా ఏ మంత్ అయితే ఆ విధంగా మనకు డొమెస్టిక్ ఎయిర్పోర్ట్ లాంజ్ యాక్సెస్ కావాలనుకుంటున్నారో ఆ మంత్కి మీరు five thousand rupees minimum spend చేయాల్సి ఉంటుందన్నమాట. అప్పుడు మాత్రమే మీరు ఎలిజిబుల్ అవుతారు. ఇక దీంతో పాటు రెండు క్రెడిట్ కార్డ్స్లో మీకు రెఫర్ అండ్ అర్న్ ప్రోగ్రామ్ కూడా రన్ అవుతుంది. ఇన్ఫ్యాక్ట్ మీరు క్రెడిట్ కార్డ్ హోల్డర్ అయినా కూడా మీ ఫ్రెండ్కి ఈ క్రెడిట్ కార్డ్ రెఫర్ చేసి ఒక టూ థౌసండ్ రివార్డ్ పాయింట్స్ వరకు మీరు అర్న్ చేసుకోవచ్చు. ఇలా ఒక టెన్ థౌసండ్ పాయింట్స్ అంటే ఒక ఫైవ్ మెంబర్స్కి మీరు ఈజీగా అర్న్ చేసుకోవచ్చు అనమాట. సో ఇది ఈ పవర్ రూపే క్రెడిట్ కార్డ్కి సంబంధించి ఐడిఎఫ్సి బ్యాంక్ వాళ్ళు మంచి ఆఫర్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. చెప్పా కదా గైస్, చాలామందికి ఈ కార్డ్స్ అయితే అప్రూవల్స్ వస్తున్నాయి, మంచి లిమిట్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. సో ఓవరాల్గా చూసినట్టయితే బెస్ట్ క్రెడిట్ కార్డ్ అని చెప్పుకోవచ్చు. సో పర్సనల్గా నా ఒపీనియన్ అడిగినట్టయితే రూపే వేరియంట్స్ ఏవైనా సరే గైస్, మీకు ఇప్పుడు అన్ని మార్కెట్లోకెల్లా రూపే వేరియంట్స్ చాలా ఫాస్ట్గా అప్రూవల్స్ ఇస్తున్నారు. ఎక్కువ మంది కూడా ఈ కార్డ్స్ అనేవి బెస్ట్ లిమిట్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. సో డాక్యుమెంట్స్ కూడా ఇక్కడ మినిమం అయితే ఉంటాయన్నమాట. లైక్ మీరు ఆధార్ కార్డు, పాన్ కార్డు, తర్వాత మినిమం డాక్యుమెంట్స్ అయితే సరిపోతాయి. ఐటీఆర్ ఉన్నట్టయితే ఐటీఆర్ తీసుకోండి, శాలరీ స్లిప్స్ ఉన్నట్టయితే శాలరీ స్లిప్స్ అనేవి ఒక టూ ఇయర్స్ వరకు తీసుకోవాల్సి ఉంటుంది. సో బ్యాంక్ స్టేట్మెంట్స్ కూడా మనకు అవసరం పడతాయి. ఒకవేళ మీ సిబిల్ స్కోర్ కనుక చాలా స్ట్రాంగ్ ఉన్నట్టయితే మేబీ ఈ డాక్యుమెంట్స్ కూడా ఎక్కువగా వాళ్ళు వెరిఫై చేసే అవకాశం అయితే ఉండదు, ఎక్కువ మందికి ప్రొవైడ్ చేస్తున్నారన్నమాట వితౌట్ డాక్యుమెంట్స్ కూడా. సో మీ లక్ అనేది వెంటనే డిస్క్రిప్షన్ ఉంది కదా, అక్కడ వెళ్ళి పరీక్షించుకోండి. ఓవరాల్ ఇదే గైస్ ఈ వీడియో. సో డెఫినెట్గా మీకైతే ఈ కార్డ్ నచ్చుతుంది అనుకుంటాను. మరి ఈ వీడియో కూడా మీకు నచ్చినట్టయితే లైక్ కూడా మర్చిపోకండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను రిప్లై చేస్తాను. మరి ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక టాపిక్తో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు జై హింద్.